సంగారెడ్డి నియోజకవర్గంలో అన్ని చర్చిలకు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సహకారంతో సుమారు రెండు వందలు వందల పై చిలుకు క్రిస్మస్ పర్వదిన కేకుల పంపిణీ కార్యక్రమాన్ని క్రిస్టియన్ నాయకులతో కలిసి ప్రారంభించిన టీజీఐఐసి చైర్మన్ నిర్మలజగ్గారెడ్డి, టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపాజి అనంతకిషన్, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రైస్తవులందరికి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అన్ని చర్చిలలో ప్రశాంతంగా కేక్ కట్ చేసుకుని క్రిస్మస్ను జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు జార్జ్, క్రిస్టియన్ నాయకులు సునీల్, ప్రవీణ్, మధు, ఆల్బర్ట్ మరియు నియోజకవర్గ ఫాస్టర్లు, కాంగ్రెస్ నాయకులు మహేష్, శ్రీహరి, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ తరపు నుంచి ప్రతి సంవత్సరం కూడా క్రిస్మస్ వేడుకల కోసం ప్రియతమ నాయకుడు జగ్గారెడ్డి గారు ప్రతి చర్చికి కూడా కేక్ పంపడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి కూడా మరి ఎట్లయితే పంపడం జరుగుతుందో ఈసారి అన్ని చర్చిలకు పంపడం జరుగుతుంది. ఈ కార్యక్రమంకి ఇచ్చేసిన ముఖ్య అతిథులు మరి ఫిషర్ చైర్మన్ మిట్టు సాయి గారికి, అనంత కిషన్ గారికి, సునీల్ గారికి, సంత్ గారికి, మరి మహేష్, ఇంకా మిగతా పెద్దలందరికీ, మరి పాస్టర్స్కి, ఆత్మ కమిటీ చైర్మన్కి, మరి టౌన్ ప్రెసిడెంట్ జడ్జికి, మండల్ ప్రెసిడెంట్ మోతిలాల్కి, మిగతా సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి పాస్టర్స్ గారు ఇప్పుడే ప్రార్థన చేయడం జరిగింది. ఒక సంగారెడ్డి కాదు, తెలంగాణ రాష్ట్రం అంతా కూడా బాగుండాలి. మరి ఎట్లయితే జీసస్ మళ్ళీ జన్మ ఇచ్చి మన కోసం రక్తం చిందించి మరి ఆయన మార్గంలో నడవాలి, అందరు కూడా బాగుండాలి అని చెప్పి మరి యేసు ప్రభు ఎట్లా చెప్పిండు, మనమందరం కూడా ఆ ప్రభుని ప్రార్థిద్దాం. ఆయన ఇచ్చిన ఆశీర్వాదంతో మనమందరం కూడా బాగుండాలని అందరి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఎంతో శుభపరిణామం. మరి రెండు వేల ఇరవై సంవత్సరం డిసెంబర్ ప్రతి సంవత్సరం లాగే క్రైస్తవ సోదర సోదరి అందరికీ శుభాకాంక్షలు, క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ మా నాయకుడు జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా అన్ని చర్చిలకు కేక్ డిస్ట్రిబ్యూషన్ చేశాం కాబట్టి ఆ సంప్రదాయం పురస్కరించుకొని నాలుగు మండలాలు రెండు మున్సిపాలిటీలో ఉన్న క్రైస్తవ సోదర సోదరిమణులందరికీ కూడా కేకులు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఇదే మా మా యొక్క ఆహ్వానంగా భావించి మీరందరి యొక్క దీవెనలు మా అందరి మా యందు ఉండాలని చెప్పి, మా నాయకుడు జగ్గారెడ్డి గారి మీద కూడా ఉండాలని చెప్పి, మా యొక్క నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి మీద కూడా మీ యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ, మరి ప్రతి ఈ సంవత్సరం ఎలాగైతే నడిచిందో వచ్చే సంవత్సరం కూడా ఆ యేసుక్రీస్తు ప్రభు యొక్క దీవెనలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున క్రైస్తవ సోదరులందరికీ సోదరులకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మా ప్రియతమ నాయకుడు జగ్గారెడ్డి గారు క్రైస్తవత్వాన్ని ప్రేమించి ప్రతి సంవత్సరం రెండు వే రెండు వందల పై చిలుకు చర్చిలకు కేక్ సప్లై చేయడం జరుగుతూ ఉంది. మరి ఆ రీతిగానే అతని కోసం మన క్రైస్తవ సంఘాలను ప్రార్థన చేయాలా. గొప్ప నాయకుడు ప్రతి సంవత్సరం కొన్ని సంవత్సరాల నుంచి డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నాడు. మరి మరొకసారి ఆ కుటుంబానికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించలాగున మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు ఈ పట్టణ ప్రజలకును మండల ప్రజలకు కాన్స్టిట్యూన్సీ ప్రజలు అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. యూసీఎఫ్ తరపున మీకు అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. క్రిస్మస్ దీవెనలు దేవుడు మీపై మెండు కుమ్మరించిన ఆ రీతిగా మా ప్రియతమ నాయకుడు జగ్గారెడ్డి గారి పైన కూడా ఆ కుటుంబం పైన దేవుడు కు- తన ఆత్మను కుమ్మరించాలని, రాబోయే రోజుల్లో ఇంకా గొప్ప పదవిలో ఉండాలని ఆశిస్తా ఉన్నాం. అలాంటి ఆశ నెరవేర్చక మీరందరూ కూడా అత- జగ్గారెడ్డి గారిని ఆశీర్వదించాలని మరొకసారి ప్రభు యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తా ఉన్నాం.
ఫెలోషిప్ కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్గా సురేష్ పాస్టర్గా మరియు సంఘాలన్నిటి తరఫున మరి జగ్గారెడ్డి అన్న వారి కుటుంబానికి, నిర్మలక్క వారి కుటుంబానికి ప్రతి సంవత్సరం మరి కేక్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ, మరి ఈ కేక్ ఏ విధంగా అయితే తీపికరంగా ఉంటుందో మరి సంఘాలన్నీ కూడా మరి ముఖ్యంగా ఈ సంఘాలకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్న మరి జగ్గారెడ్డి అన్న మరి నిర్మలక్క వాళ్ళ కుటుంబం కూడా కేక్ వల్లే వారి కుటుంబం కూడా తీపికరంగా ఉండున్నట్లుగా మరి క్రిస్మస్ యొక్క శుభములు తెలియజేస్తూ మరి మా సంగారెడ్డి నియోజకవర్గ పాస్టర్స్ అందరికీ, సంఘాలందరికీ, సంఘ పెద్దలకును మరి వచ్చిన వారందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోతున్న నూతన సంవత్సర దీవెన ఆశీర్వాదాలు కూడా మనకును మరి జగ్గారెడ్డి అన్న వారి కుటుంబానికి, సంఘాలకును అందరికీ తోడై ఉండి ఈ గొప్ప ఘనముగా, మహిమకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరమైన క్రిస్మస్ ప్రభు మనందరికీ జరిగించి నూతన సంవత్సరంలోకి ప్రవేశించుటకును, అలాగే జగ్గారెడ్డి అన్న వారి కుటుంబాన్ని ప్రభు దీవించి ఆశీర్వదించేటట్లు సహాయం చేయాలని ప్రభు పేరట మరి దైవజనులైన పాస్టర్స్ ఫెలోషిప్ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రేపు ప్రపంచవ్యాప్తంగా జరగబోయే క్రిస్మస్ వేడుకల సందర్భంగా నిర్వహిస్తున్న క్రిస్మస్ కార్యక్రమాలు అంతటికీ మరియు నియోజకవర్గ నియోజక సంగారెడ్డి నియోజకవర్గంలోని అన్ని చర్చిలకు సంబంధించిన ఏవైతే ప్రార్థనలు మరియు ఆధ్యాత్మికంగా జరుపుకుంటారు. అంతేకాకుండా గత ఇరవై సంవత్సరాలుగా మా ప్రియతమ నాయకులు తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు అలియాస్ జగ్గారెడ్డి గారు, టీపీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు గత ఇరవై సంవత్సరాలుగా వాళ్ళ యొక్క ఈ కేకుల పంపిణీ కార్యక్రమం ఈరోజు జరుపుకుంటారు. ముందు రోజుగా జరుపుకుంటారు. ముందు రోజుగా వాళ్ళు పంపిణీ చేస్తారు. ఈ యొక్క పంపిణీ కార్యక్రమంలో వారి భాగస్తులు, వారి సహనాయకులు తోపాజీ అనంత్ కృష్ణన్ గారు, పిసిసి సెక్రటరీ గారు, శ్రీహరి గారు, మధు గారు మరియు ఇతర నాయకులతోని ఈ యొక్క కేకుల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కేకులు గత ఇరవై సంవత్సరాలుగా నాలుగు మండలాలు, రెండు మున్సిపాలిటీలలోనూ ఈ యొక్క కేకుల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. కొండాపూర్ మండల్, కంది మండల్, సంగారెడ్డి మండల్, సాస్పేట్ మండల్, అలాగే సంగారెడ్డి మున్సిపాలిటీ, సాస్పేట్ మున్సిపాలిటీలకు ఈ యొక్క కేకుల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దాదాపుగా అరవై అరవై ఐదు వేల పైచికులుగా పైచికులు కేజీలు ఈ యొక్క కేకుల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కేకుల పంపిణీ కార్యక్రమం యథావిధిగా కొన్ని కొన్ని సంవత్సరాలు కొనసాగుతున్నది. అదేవిధంగా ఈ రీతిగా ఈ రోజు కూడా ఈ యొక్క కేకుల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కేకుల పంపిణీ ఇప్పుడు స్టార్ట్ అయ్యి సాయంత్రం వరకు అన్ని చర్చిలకు, అన్ని మండలాలు, రెండు మున్సిపాలిటీల భాగంలోని అన్ని చర్చిలకు ఈ యొక్క కేకుల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కేకుల పంపిణీ ద్వారంగా వారికి మా మన క్రిస్టియన్ కమ్యూనిటీ తరపు నుంచి మరియు సిఎస్ఐ చర్చ్ సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ తరపు నుంచి మేము వారికి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాము. అలాగే వారి కుటుంబానికి, మరి వారి సహాయకులు, వాళ్ళ నాయకులు తోపయ్యన్న గారికి, వారి అందరికీ మరియు జగ్గారెడ్డి గారి కుటుంబానికి, ముఖ్యంగా వారందరి కుటుంబానికి దేవుడు మెండైన దీవెనలు వాళ్ళకు కలిగించాలని కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించి ముగించుకుంటున్నాం.
ఫోటో.
Thank.